కోసం ఒక విలేజ్ కోసం తను వచ్చిన పర్పస్, తన భర్త అయిన దానికి ఆమె న్యాయం చేసినట్టు నాకు బాగా అనిపించింది. తర్వాత ఎంతగానో భావన ప్రేమించే ఒక క్యారెక్టరు, తనకు చేసే అన్యాయంకి ఆడవాళ్ళ దగ్గర జోలికి వస్తే ఎలా మహాభారతంలో ద్రౌపది జోలికి వస్తే అయ్యిందో అలా ఆ కాన్సెప్ట్లో నాకు చాలా బాగా Anushka గారు నచ్చారు. రివెంజ్లో అసలు అసలు లేడీ లెబర్ స్టార్ అనేది అంత బాగా తనకు బాగా సూట్ అయ్యే ఒక టైటిల్ అనుకోవచ్చు.
మీరు కూడా పెట్టిరొచ్చా?
ఒక్కొక్క సీన్లో అసలు క్లాప్స్లు ఎంత బాగా, ఒక్కొక్క ఫైటింగ్ సీన్లో అయితే మాకు గూస్ బంప్స్ వచ్చేసింది. ఇలా కూడా చేస్తుందా రోల్ అని ఇప్పుడే మాకు తెలిసింది, అంత బాగుంది. రియల్గా గంజా అనే కాన్సెప్ట్లో ఇంత వైలెన్స్ ఉండవలసిందే. చిన్న చిన్న మూవీకే ఎంతో వైలెన్స్గా ఉండే దాంట్లో ఈ గంజా అనే కాన్సెప్ట్ ఇంత పెద్ద కాన్సెప్ట్లో ఇంత వైలెన్స్ ఉన్నా మాకు ఏం అనిపించలేదు, ఎక్కడ బోరింగ్ రాలేదు. చాలా చాలా బాగా అనిపించింది. Hats off to Anushka and full team crew అందరికీ చాలా హ్యాట్స్ ఆఫ్. చాలా బాగా మంచి మూవీ. ఈ కాలం జనరేషన్ పిల్లలకు ఈ దీనికి జోలికి వెళ్ళొద్దు అనే కాన్సెప్ట్ కూడా బాగా నచ్చింది. తను న్యాయం చేసినట్టు చాలా బాగా అనిపించింది. ఫైవ్కి ఫోర్ అండ్ హాఫ్ ఇవ్వచ్చండి. చాలా బాగుంది మూవీ.
చాలా రోజుల తర్వాత Anushka గారు ఎట్లా అనిపిస్తుంది మీకు నటన? చాలా రోజుల తర్వాత చూస్తున్నారు కదా తెర మీద.
చాలా చాలా బాగుంది అసలు.
ఎలా ఉంది మేడం మూవీ?
చాలా బాగుందండి. సెకండ్ హాఫ్ Anushka గారు ఆడపుల్లిలాగా చేశారు అసలు.
Anushka గారు
ఎక్సలెంట్ ఉంది మూవీ. ఈ మధ్యకాలంలో ఇంత మంచి సినిమా రాలేదు. చాలా బాగా చేశారు, ఎక్సలెంట్.
డైరెక్షన్ ఎలా ఉంది?
చైతన్యరావు గారు, క్రిష్ గారు, క్రిష్ గారు డైరెక్షన్ సూపర్. చైతన్యరావు సూపర్గా చేస్తున్నారు. కుందాల నాయుడు గారు సూపర్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్, నేనైతే ఫైవ్ ఇస్తాను. ఎక్సలెంట్గా ఉంది మూవీ.
జస్ట్
చాలా బాగుంది మూవీ, లిటిల్ హార్ట్స్.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుందండి మూవీ.
సో ఓవరాల్ మూవీలో ఏమి నచ్చింది మీకు?
నాకు అంతా నచ్చింది, music system, background, everything.
Anushka acting మన నచ్చిందా నీకు? ఏముంది బాగుంది, ఏం బాగుంది చెప్పు ఒకసారి.
అన్నీ బాగున్నాయి.
అంటే ఇప్పుడు ఆ స్టోరీ పరంగా కొత్తగా అనిపించిందా లేకపోతే రొటీన్గా అనిపించిందా నాన్న?
రొటీన్గా
రొటీన్గా అనిపించిందా? కొత్తగా ఏం లేదా? Anushka గారు చాలా రోజుల తర్వాత ఆ, మళ్ళీ మూవీ తీశారు కదా, సో ఎలా అనిపించింది ఆమె యాక్టింగ్ కానీ అది బాగా అనిపించిందా?
బాగుంది.
సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి? అంటే అరుంధతి మూవీకి అప్పుడు ఆ Anushka ఇప్పుడు ఈ Anushka చూసినప్పుడు డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా? చెప్.
హీరోయిన్ మన శీలావతి అనేది మన హీరోయిన్ నేమ్. శీలావతి అనే నేమ్ ఎలా వచ్చిందంటే గంజాయి అనేది ఒక నెంబర్ వన్ బ్రాండ్ అనేది, ఆ బ్రాండ్ నేమ్ శీలావతి. ఆ శీలావతి నేమ్ అనేది మన కండక్టర్గా నటిస్తుంది మన ఫస్ట్ హాఫ్లో మన Anushka గారు. మనం చెప్తున్న Anushka గారి యాక్టింగ్ అవన్నీ చాలా బాగున్నాయి, ఫైట్స్ అవన్నీ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో కొంచెం అనిపించింది, సెకండ్ హాఫ్లో మాత్రం అయితే చాలా డిసప్పాయింట్లో ఉంది. సెకండ్ హాఫ్ ఆల్రెడీ మన Anushka ఒక్కతే నడిపిద్దాం అనుకుంది మొత్తం మూవీ మొత్తము. ఆల్రెడీ ఫైట్లు సీన్లు అవన్నీ చాలా బాగా పెట్టారు. ఒక్కరు చెప్తున్నా కదా మొబైల్ చూసుకున్నారు. సెకండ్ హాఫ్ అయితే ఏం అర్థం కాలేదు సినిమా, ఎందుకు అసలు ఆ ఘాటి అంటే ఏంటి, ఆ పబ్లిక్ అంటే ఏంటి, ఏంది అనుకున్నది ఒకటి అయినది ఒకటి. ఆ క్రిష్ గారు మీరు హరిహర వీరమల్లు తీసినా బాగుండు ఈ సినిమా. నాకు మీరు మీ టాలెంట్కి ఇది తక్కువ అనిపిస్తుంది సార్ నాకు.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది ఓవరాల్ మూవీలో?
అంతా నచ్చింది. మంచి కాన్సెప్ట్, మంచి మెసేజ్ ఓరియంటెడ్,
చాలా రోజుల తర్వాత Anushka వచ్చింది కదా, సో
బాగుంది. ఆ అమ్మాయి క్యారెక్టర్ చాలా బాగుంది.
కంబ్యాక్
కంబ్యాక్ కంబ్యాక్ ఏముంది, అమ్మాయి ఎప్పుడూ లెజెండే కదా, ఇంకా అమ్మాయి కంబ్యాక్ ఏముంటుంది.
స్టోరీ ఎలా ఉంది బ్రో?
స్టోరీ చాలా బాగుంది. అంటే.
ఘాటి అంటే ఎప్పుడూ గంజాయి సప్లై చేయడమే కాదు, ఆ గంజాయిని తీసేస్తే యువత ఎంత బాగుపడుతుంది అనేది message.
Overall rating ఎంత?
Three point five.
చెప్తున్నా కదా, ఇందులో శీలావతి అనే నేము.
బాగుందండి, సూపర్ హిట్.
మూవీ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి.
సో ఓవరాల్ మూవీలో ఏం నచ్చింది సార్ మీకు?
అన్నీ నచ్చినాయి.
సో Anushka గారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
అండ్ చాలా రోజుల తర్వాత Anushka గారు కనిపిస్తున్నారు కదా, సో ఇప్పుడు ఎలా అనిపించింది?
అవునండి. బాగుందండి, చాలా బాగుంది.
అంటే మనకి ఆ అరుంధతిలో ఆమె యాక్టింగ్ చూసాం మనం, ఆ, ఎంత ఫైర్ గా ఎంత బాగా చేస్తారు కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈ ఘాటీలో కూడా సేమ్ ఫైర్ ఉందా?
అవునండి. అవునండి, ఉందండి.
ఉందండి. అంటే స్టోరీ పరంగా కొత్తగా అనిపించిందా?
కొత్తగా అనిపించింది.
రొటీన్ గా అనిపించిందా?
లేదు లేదు, కొత్తగా అనిపించింది, చాలా బాగుంది.
ఆ సో జనాలకి ఏం చెప్తారు? ప్రతి ఒక్కరు వచ్చి చూడొచ్చు,
అందరూ చూడొచ్చు అండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూడొచ్చు, అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీస్ తోటి చూడొచ్చు.
అందరు చూడొచ్చు.
అరుంధతి రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇంకా ఇంకా ఎక్కువ అండి, ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
ఓకే, రేటింగ్ ఒకవేళ ఎంత ఇవ్వగలరు ఫైవ్కి?
ఏమండి, ఫైవ్కి ఫైవ్ ఫైవ్ ఇవ్వండి.
అవునా?
చాలా బాగుందండి. అదే అదే అందుకనే సబ్జెక్ట్ కథాపరంగా చాలా బాగుంది, Super hit అండి.
Okay,
Thank you.
అమ్మ చాలా బాగుంది.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగా చేశారు Anushka గారు. నాకు తెలిసి మీరు కూడా చూడొచ్చు కదా ఇవన్నీ ఆపేసి.
అంటే
ఆ. అన్న సినిమా చాలా బాగుందన్న. Anushka గారు చాలా బాగా చేశారు. క్రిష్ గారు డైరెక్షన్ అదర కొడతారు, అది చెప్పాల్సిన విషయం లేదు. ఆ విలన్గా చైతన్య కూడా చాలా బాగా చేశాడు.
అంటే ఇప్పుడు స్టోరీ పరంగా మీకు కొత్తగా అనిపించిందా?
చాలా కొత్తగా అనిపించింది. మంచి మెసేజ్ ఇచ్చారు. గంజాయి వాటి మీద అలాంటివి వాడొద్దు అని చెప్పారు. చాలా బాగా చేశారు.
మీరు ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ సారీ, ఒక్క సెకండ్.
చాలా చాలా బాగుంది. Anushka కి కంబ్యాక్ చాలా బాగుంది.
మూవీ ఎలా ఉందండి?
చాలా బాగుంది, చాలా బాగుంది. Anushka ఫ్యాన్స్ అందరికీ సూపర్, చాలా బాగుంది. ఎయిట్ ఓ క్లాక్కి షో స్టార్ట్ అయింది, బట్ వన్ అవర్ డిలే అయింది, ఎందుకో తెలియదు కానీ we were upset for one hour, but movie is super.
And story పరంగా ఎలా అనిపించింది? కొత్తగా అనిపించిందా?
అంటే ఇప్పుడు గంజాయి మోసే వాళ్ళు ఏంటి, ఎలా వాళ్ళ లైఫ్ స్టైల్ని everything they showed in a clear way. అదొకటే కాదు జీవితం, వాళ్ళకి ఇంకోటి కూడా ఉంది అని అని Anushka చూపించింది. లవ్.
చాలా రోజులు అయింది Anushka మూవీ చూడక, చాలా గ్యాప్ తర్వాత వచ్చింది కదా, ఇప్పుడు చాలా హ్యాపీ ఉన్నాం. యాక్చువల్గా పాప మా మిస్సెస్ ఇంట్రెస్ట్ రావడం అయింది.
చా చాలా పెద్ద ఫ్యాన్ మేము, మాకు ఇష్టం మూవీ అలాంటివి.
చాలా Anushka పెద్ద ఫ్యాన్, స్కూల్ డుమ్మా కొట్టి మరి వచ్చింది మార్నింగ్.
ఆ, చాలా బాగుంది. ఇంకోసారి
ఫుల్ ఎంజాయ్ చేస్తుంది మూవీ అయితే, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
చూడగలిగావా అవి? ఓకే, ఇంకే ఇంకే
చెప్పు, మస్ట్ వాచ్ మూవీ.
నచ్చింది ఇట్లా మొత్తం ఇట్లా Anushka మొత్తం
మళ్ళీ చాలా రోజుల తర్వాత చూసావు కదా స్క్రీన్ మీద, ఎలా అనిపించారు Anushka గారిని చూస్తున్నావు?
కొంచెం ఫుల్ ఎక్సైట్ అయిపోయింది తనైతే.
ఇట్లా.
ఓకే.
మీకు ఎలా అనిపించింది? స్టోరీ ఎలా అనిపించింది? యాక్చువల్గా మేము ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చాము. సరే Anushka మూవీ యాజ్ అ ఫ్యాన్గానే వచ్చాను.
కానీ చాలా బాగా.